ఫీల్డ్ అసిస్టెంట్ పై ఉపాధి కూలీల ఆగ్రహం. నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలంలో ప్రస్తుతం ఉపాధి పనులకు సంబంధించిన ఆడిట్ జరుగుతున్న విషయం తెలిసిందే. దీనికి సంబంధించి ఒక్కొక్క పంచాయతీకి ఒక డిఆర్పీని నియమించిన తరుణంలో వీరు క్షేత్ర స్థాయిలో పంచాయతీలో విచారణ చేపట్టి నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. ఈ క్రమంలో పాత దేవరాయపల్లి బిట్ 1 పంచాయతీలో 90 లక్షలకు గాను ఆడిట్ జరుగుతున్నది. ఇందులో భాగంగానే కూలీలు పనిచేస్తున్న ప్రదేశానికి డిఆర్పీ విచారణ నిమిత్తం వెళ్లారు. మీకు ఏమైనా సమస్యలు ఉంటే చెప్పాలని సూచించారు. ఈ తరుణంలో కూలీలు తమకు డబ్బులు సరిగ్గా రావడం లేదని, ఫీల్డ్ అసిస్టెంట్ మాకు సహకరించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూలీలను చులకన భావంతో చూస్తున్నారని వాపోయారు. ఈ సందర్భంగా ఫీల్డ్ అసిస్టెంట్కి కూలీల మధ్య వాగ్వాదం జరిగింది. కూలీలందరూ తమ సమస్యలు మొత్తాన్ని ఆర్జీ రూమ్లో డిఆర్పీకి సమర్పించారు. మండల అధికారులు స్పందించి ఫీల్డ్ అసిస్టెంట్పై తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఎవరు వచ్చినోడు? ఎవరు ఈ రోజు మీరు వచ్చి
2020లో ఆడిట్
ఈ రోజు మీరు యాడో దొరుకుతుంది లంచాలు తినుకొని ఎవరు వచ్చినోడు? ఎవరు వచ్చినోడు? ఎవరు? వాడు ఏమని వాళ్ళకి ఇవ్వాలా, వాళ్ళ రాసిన వాళ్ళకి ఇవ్వాలా, వీళ్ళకి ఇవ్వాలా అని చెప్పి చెప్పాడు. ఎందుకు ఇవ్వాలరా అని చెప్పి, ఎందుకు ఇవ్వాలరా?
నువ్వెందుకు ఇస్తావు?
నాకు డాక్టర్లు డబ్బులు వేయరా అంటే డబ్బులు వచ్చినాయి వాళ్ళకు. ఎవరు అకౌంట్లో వాళ్ళకు? ఎవరికి వచ్చింది? ఎవరికి రాలా? ఎవరికి రాలా?
నేను పోయి గొడవ పెట్టేదానికి కాదు.
చెట్లు వేసిన డబ్బులు ఏం మాకు రాలేదు. చెట్లు వేసిన డబ్బులు మాకు రాలేదు. పని ఆ నీళ్ళకి పెట్టిన ఆ మనుషులు పోయిన మనుషులే నీళ్ళు వేసేది కూడా మాకేం సపరేట్గా పెట్టలేదు. ఇవన్నీ ఏం చేయలేదు సార్. మాకే మా డబ్బులు మాకు సరిగా రాలేదు.
ఎన్ని వారాలు నాటినమ్మా చెట్లు?
4 వారాలు నాటినాం,
4 వారాలా? 4 వారాలు ఒక్క కూలీ కూడా బల్ల, రూపాయి డబ్బులు కూడా బల్ల.
మాకు పడలే. మీ ఆ డబ్బుల్లో కాలువల డబ్బుల్లో పడినాయి అంటున్నాడు. మా కాలువ డబ్బులు పడినాయో ఏ డబ్బులు పడినాయో మాకు తెలియదు.
9 నెలల క్రితం పనిచేసిండ్రు కదమ్మా, ఇంకా పడలేదా?
మాకు అసలు ఆ బాటలో 3 వారాలు చేస్తే ఆ బాటల డబ్బులు కూడా 30 రూపాయలు అని చెప్పి ఇచ్చిండు సార్. మాకేం డబ్బులు ఇవ్వలేదు, మాకేం రాలేదు.
ఉమ్.
సార్ మేము పనికేమి వెళ్తున్నామే. పనికి వెళ్తున్న తర్వాత మాకు గడ్డపారలు మాకేమీ లేదు, పారలు కూడా మాకేం లేవు, టకాళ్ళు కూడా మాకేమీ లేదు, పట్టలు కూడా మాకేం లేదు.
పట్టాలు మాకేమి ఇవ్వలేదు.
మేమే మీరు ఇంటికాని తెచ్చుకుంటున్నాం, చేసుకుంటున్నామే.
మాకు వస్తుంది మేము తీసుకుపోతున్నాం సార్, మాకేమి ఇవ్వలే, మాకు ఇవ్వలే.
మా వస్తువులు మేము ఎత్తుకుంటున్నాము. వాళ్ళ గవర్నమెంట్ వస్తువులేమో మా వరకు లేదు. ఏం మజ్జిగ వేపిస్తే మేము 20 మంది పని చేస్తే నేనే మేటి అయిన తర్వాత 20 మందికి మజ్జిగ చేసుకుని పోతే మజ్జిగ డబ్బులు కూడా వేస్తామంటే మజ్జిగ డబ్బులు కూడా వేయలేదు.
మంచినీళ్ళకి డబ్బులు అన్నీ పడుతున్నాయి అంటున్నాడు.
నీళ్ళకు కూడా మనిషి పెట్టాల.
ఏడ పడుతున్నాయో మాకు తెలీదు.
నీళ్ళకు కూడా పెట్టమంటే ఒక గ్రూప్కి ఒక మనిషి పెట్టాలంటే మనిషికి నీళ్ళకు కూడా పెట్టలేదు మాకు.
అది మాకు నీళ్ళకి కూడా మనిషి లేదు, మేమే ఇంటికాడ తీసుకుపోవాలా తెచ్చుకోవాలా
ఆ ఎండ అయితే కూడా ఇంట్లో కానీ తీసుకుని పోయేది, నీళ్లు తాగేది, వచ్చేది.
అంతే సార్, మాకేమి లే అని అంటాడు.
ఏమన్నా చెప్తే వస్తాయిలే వస్తాయిలే అని చెప్తా ఉండు. వస్తాయిలే కదా, మాకు ఏటీఎం కార్డు ఇస్తామనండి 40 రూపాయలు తీసుకునిండు.
మాకు 40 రూపాయలు తీసుకొని మాకు అవి కూడా ఇవ్వలేదు.
మాకు జత కాడ 80 80 తీసుకునిండు. 80 80 తీసుకుని ఒక్క నాయ పైసా కూడా మాకు లేదు.
మాకు ఇవ్వలే.
మా ఏటీఎం కార్డు కూడా మాకు లేదు.
మా డబ్బులు వాడే తినేవి కానీ మాకేమి ఇవ్వలేదు సార్.
సమాధానానికి మీరు ఏం చెప్తారో చెప్పండి సార్.
ఇప్పుడు చెప్పు.
ఆధారపల్లి మాది బిట్టు. మేము పని చేసుకోలేక పని ఉందని కరువు పని పెట్టమని చెప్తే పనులు లేవు, ఆ లేవు, అవి లేవు అని చెప్తాడు. మేము చెప్తే డబ్బుల కోసం అని అడిగితే ఎవరు చెప్పుకుంటారు, మీరు చెప్పుకోండి, పడేది ఇంతే డబ్బులు అని అంటాడు. ఎంత పడుతుంది అనేది కూడా మాకు చెప్పడు. ఇంక మేము చెప్తే మీరు వాళ్ళ మనుషులే వీళ్ళ మనుషులు అని అంటాడు. ఇంక మాకు ఇది జరిగేది. ఇంక మేము ఎవరికి పోయి సమాధానం చెప్పుకోవాలా, ఎక్కడికి పోయి సమాధానం చెప్పుకోవాలా? ఇప్పుడు వాడు మాకు పని ఉన్నా కానీ లేదు అని మాకు అంటాడు. మేము ఎవరికి చెప్పుకోవాలా? అది మా మందల. మీరేం చేస్తారు చేయండి.
కార్డు ఉంటే పనికి రండి, కార్డు లేకుంటే పనికి రాబాకండి అని మా కాడ డబ్బులు కట్టించుకునిండు.
పని లేదంటే లేదు, లేదు పని లేదు, రాలేదు పని.
40 40 లేదు, పని లేదు.
ఎన్ని రోజులు అయిందమ్మా కట్టించుకొని?
చాలా రోజులైంది సార్ కట్టించుకున్న డబ్బులు.
కట్టించుకొని సంవత్సరం అయింది సార్. మా దగ్గర కట్టించుకొని కూడా సంవత్సరం
సంవత్సరం అయిపోయింది.
ఆయన మీరు ఎప్పుడు అడగలేదా మా కార్డులు వేయని?
అయింది. మేము ఎందుకు అడిగినాం సార్? మేము అడుగుతున్నాం,
నేను ఇచ్చుండా, అక్కడ ఇచ్చుండా, అవి వస్తే కదా నేను ఇచ్చేది అంటున్నాడు.
మేము అడుగుతాం. మీ ఇచ్చి కార్డులు వచ్చి ఉండయి, ఇస్తారు కార్డులు వచ్చి ఉండయి.
ఇస్తారు, వాళ్ళు ఇస్తే కదా మేము ఇచ్చేదా.
కొంతమంది జాబ్ కింద పుస్తకాలు కూడా ఇవ్వలేదు, ఇస్తారు ఇవ్వలేదు సార్.
ఉమ్.
జాబ్ కింద పుస్తకాలు కూడా వాళ్ళ ఇంట్లో ఉండి ఈ కొంతమందికి రాలేదు, కొంతమందికి వచ్చినాయని కొంతమంది పుస్తకాలు వాళ్ళ జాబ్ పుస్తకాలు పెద్ద పుస్తకాలు వాళ్ళ ఇంట్లోనే ఉండవు.
ఉమ్.
ఆ పుస్తకాలు కూడా ఇల్లే కొంతమందికి.
ఎందుకని ఇవ్వలేదమ్మా? ఎందుకని ఇవ్వలేదు?
అది మాకేం తెలుసు సార్.
ఎందుకు ఇవ్వలేదు సార్? మాకేం తెలుసు ఎందుకు ఇవ్వలేదో ఏమో, మాకేం సార్.
అయ్యా 100 రూపాయలు ఇస్తేనే కదా ఇచ్చేదా ఎవరైనా.
100 రూపాయలు ఇస్తే డబ్బులు ఇస్తాం, 100 రూపాయలు ఇస్తే పేరు
ఉమ్.
అయ్యింది ఎవరు ఇస్తారా?
ఎక్కిస్తామని చెప్తుండే.
ఉమ్.
100 రూపాయలు ఇచ్చే పేరు ఎక్కించిండు, 200 ఇస్తే పేరు ఎక్కించిండు గ్రూప్ నా తెలాలని.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవరికి ఇస్తారు?
ఉమ్.
ఎవరు ఇస్తారు? అందరికి డబ్బులు ఇచ్చేలే ఇప్పుడు ఎక్కించుకునింది.
అందరు డబ్బులు ఇచ్చి ఎక్కించుకునిండు.
మామూలుగా ఫ్రీగానే ఎక్కిస్తారు కదమ్మా అది.
మా పిరిగా ఆయన శంకరయ్య ఎక్కించింది 6 గ్రూపులకి.
మీరు ఏడెక్కిస్తున్నప్పుడు అప్పుడు శంకర్ ఉండేటప్పుడు ఎక్కిస్తున్నాను సార్ మాకు.
ఉమ్.
ఈ అబ్బాయి తను సంవత్సరం దాని నుంచి డబ్బులు తీసుకునేది 100 రూపాయలు 200 తీసుకునేది, పేరు ఎక్కించేది ఆడ.
ఉమ్.
మీరు పేరు ఎక్కిందని చెప్పేది.
ఉమ్.
డబ్బులు ఇస్తేనే పేరు ఎక్కించేది, లేకుంటే డబ్బులు వేయకుంటే పేరు కూడా ఎక్కదు అని చెప్తుండే.